Praise Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మానవ జాతి అంతటిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనుషుడు ఎవరి రూపమందు ఎవరి పోలికలో ఉన్నాడు అని చూసినట్లయితే ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనము మనకి సాక్ష్యం ఇచ్చింది. ఏంటి అంటే మనుషుడు దేవుని స్వరూపమందు దేవుని పోలికలో నిర్మాణం చేయబడ్డాడు. అలాంటి మనుషుల్ని సృష్టించిన వాడు ఎందుకు సృష్టించాడు? ఆయన అవసరమేమిటి మనుషులతో అంటే, ఈరోజు చాలా మందిలో ఒక అభిప్రాయం ఉంది, నా జీవితం ఏంటి, అసలుకి నేనంటూ ఎవరికి పనికి రావట్లేదు, నా జీవితం ఇంతేనా, నా పరిస్థితి ఇంతేనా, నా బ్రతుకు ఇంతేనా, అసలుకి నా జీవితము ఎందుకు అనని ఒక తెలియని ఒక స్థితిలోకి ఈరోజు సాటి మానవుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. నీ జీవిత విలువ నీకు తెలియకపోవచ్చు, కానీ సోదరుడా సోదరి, విలువలేని జీవితాలను, ఈ విలువలేని జీవితాల కోసం విలువైన రక్తమును చిందించాడు ఎవరు? సృష్టించిన సృష్టికర్త. ఎందుకు? నీ విలువ, నీ జీవితం విలువ నీకు తెలియకపోవచ్చు, కానీ నీ యొక్క విలువ తెలిసినవాడు, నిన్ను గురించిన ఆ యొక్క ఉనికిని సృష్టించిన వాడికి తెలుసు. ఈ కొంచెము కాల శ్రమలకి నువ్వు లోనైపోయి ఊరకనే నీకై నీవే బెంబేలెత్తిపోయి చిన్నదానికి చీటికి మాటకి నీకు నీవే నీ జీవితాన్ని శపించుకుంటున్నావా? నీకు నీవే దేవుణ్ణి తక్కువ చేసిన వానిగా నీకు నీవే శోధిస్తున్నావా? అలాగైతే ఒక మాట, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరములోకి మనం అడుగుపెట్టాం. నూతన సంవత్సరములో మనము అడుగుపెట్టాము. మనతో పాటు ఉన్నవారు ఎంతోమంది కాలగర్భములో కలిసిపోయారు. ఈరోజు నీతో జీవించిన వారు, నాతో ఉన్నవారు అట్టే ఉన్నారా? లేరు. చాలామంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములోనే చాలామంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళారు. కానీ నువ్వు నేను ఎందుకు ఉన్నాం, ఎందుకు అలాగనే సజీవులుగా ఉన్నాము అంటే ఆయన కృప, ఆయన దానం, ఆయన వాత్సల్యత, ఆయన కృప ఎలాగో ఉంది. ఎందుకుంది? కారణం ఏమిటి? నీ ఇలువ నీకు అర్థం కాకపోవచ్చు, కానీ నిన్ను సృష్టించిన వాడు అర్థమైంది. కనుక ఆయన మనందరి కోసము, ఇలువలేని ఈ బ్రతుకుల కోసం ఇలువనిచ్చిన వాడు, ఇలువైన రక్తమును చిందించిన వాడు ఎవరయ్యా అంటే నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ మహానుభావుడు మన కోసము వచ్చి ఈ ఇలువలేని జీవితాలని వెలిగించాడు. కానీ ఈరోజు సాటి మానవుడు ఎలాగ జీవిస్తున్నాడు అని, నన్ను ఎవరు చూడలేదులే, నేను ఎవరికి కనపడలేదులే అని రహస్యమందు ఎన్నో రకాలైన క్రియలు జరిగిస్తూనే ఉన్నారు. అయితే ఒక రోజు ఉంది. ఆ రోజు దేవుడు అంటాడు, నువ్వెందుకు పాపం చేశావు, నువ్వెందుకు అలాగా ఉన్నావు అని అడగడు. ఒరే కుమారి, నిన్ను భూమి మీదకు పంపించాను, మరి నీ వలన ఏదన్నా పని జరిగిందా అంటే పని జరగకపోగా నీవు మరి నీ ద్వారా అనేకులని మరి నా దగ్గరికి తీసుకురావాల్సింది పోయి నీ ద్వారా, నీ యొక్క జీవితం ద్వారా అనేకులు నన్ను వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితి నువ్వు తీసుకొచ్చావు అని ఆయన లెక్కడుగుతాడు. ఆ సమయము ఎంతో కాలము లేదండి, త్వరగా ఉంది. రాబోతున్నవాడు ఇక సంపూర్ణంగా రావనే ఉన్నాడు. ఆయన ఇక ఆలస్యం చేయట్లేదు. ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో తెలుసా? నీకోసము, నా కోసము, ఇంకా ఏమన్నా ఈ రంగుల ప్రపంచములో, రంగుల లోకములో ఉన్న మనము కొద్ది గొప్ప ఎన్న కొద్దిపాటి లోపాలు సరిచేయబడినట్లుగాను, అందుకే ఆయన ఆలస్యం చేస్తున్నాడు. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయములో, ఆ రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయములో మనకు సాక్ష్యం ఇవ్వబడి ఉంది. కనుక ఆయన ఆలస్యం అవుతుంది నీకోసమే, ఇకనైనా మారుతావని. ఎన్నో నూతన సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఎన్నో సంవత్సరములు, ఎన్నెన్నో గంటలు, సమయము, నిమిషాలు, సెకండ్లు తరిగిపోతున్నాయి. కానీ నీ జీవితం మారిపోవట్లేదు. కానీ నీతో పాటు ఉన్నవారు ఊరికి ఉత్తరాన పెట్టబడితే నువ్వెందుకు ఇంకా సజీవంగా ఉన్నావో తెలుసా? ఆలోచిస్తున్నావా? ఆయన నీకు ఆయుష్కాలం ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఇకనైనా మారుతుంది నా బిడ్డ, ఇకనైనా సరిదిద్దుకుంటది, ఇకనైనా మార్పు చెందిద్ది. కనుక ఒక అవకాశం.